పాటలో భావం, ఈ పాటల పల్లకిలో భావం చెప్పడానికి తమ్ముడు మిట్టపల్లి సురేందర్ వేదిక మీదకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అన్న. నాకు మీరు మాట్లాడితేనే మాట్లాడే వీక్నెస్ ఉంటుంది, నాకు నేనుగా మాట్లాడా, నేను రేడియో జాకీ కాదు. Thank you చెల్లె. అన్న సమ్మన్న సత్యనా డబ్బు సత్యనా తెలియదు సారీ. మీరు మాట్లాడితేనే నేను మాట్లాడతాను, నాకు సహజంగా నాకు నేనుగా మాట్లాడుకునే అలవాటు అనేది లేదు. మనం ఎంత గొప్పలో అంటే పుడితొక్కటి సత్తె రెండు అని తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రాంతంలో పుట్టిన వాళ్ళని ప్రభావితం చేసినాం మనం. ఏమని గట్టిగా చెప్పాలి? అరే గట్టిగా చెప్పండి మీరు. పుడితే ఒక్కటి, పుడితే ఒక్కటి. ఇది మనం జనానికి చెప్పినాం కానీ కళాకారులు మనం పాటిస్తలేరు ఎవరు. ఇదే మన నోటికాడి ముద్ద నేలజారిపోవడానికి బలమైన కారణం. మనం రాజులను ప్రశ్నించినాం, రాజ్యాలను ఎదిరించినాం, యుద్ధాలకు సమిధలను అందించినాం, ఒక యుద్ధానికి ఒక విజయానికి సాక్షులుగా నిలిచినాం. కానీ మనం ఇప్పటి వరకు ఎవరం కూడా ఏ తీరం చేరినాం కళాకారులు అనేది ఎవరికి తెలియదు. మనం ప్రభుత్వాన్ని తిడతాం, మన ప్రాంతం ఎమ్మెల్యేని తిడతాం, కానీ మన పాటకు ఒకనికి ప్రతినిధిగా అవకాశం కల్పించిన వాడిని ఎప్పుడన్నా నిలదీసినామా మనం? మీ కాళ్లకు చెప్పులుంటే వాడిని కొట్టండి. ఎన్నిసార్లు కొడతారు అంటే మీ ఇళ్లలో మీ భార్యలు మీ ఉద్యోగం ఏది అని ఎన్నిసార్లు ప్రశ్నించిరో అన్నిసార్లు కొట్టండి వాడిని. మీ పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడం కోసం మీరు ఎన్నిసార్లు ఎంతమంది దగ్గర అప్పులు చేసిరో అన్నిసార్లు కొట్టండి వాడిని. ఏ రోజైనా ఎవర భయ్యా ఇదే అంజన్న చెప్పిన మాటే లెక్కలకు తీసుకుందాం. పుడితే ఒకటి సత్యరెండు అనేది వాస్తవంగా మనం వర్తించదు. మనం పుట్టించడం తప్ప మనం చచ్చేవాళ్ళం కాదు. ఈరోజు ఉన్నాడా? ఈరోజు గద్దరన్న ఉన్నాడా? కానీ గద్దరన్నకు ప్రతినిధులుగా, గద్దరన్నకు వారసులుగా, కొడుకులుగా, బిడ్డలుగా, మనవలుగా, సర్వస్వంగా మనం అందరం ఉన్నాం. ఇప్పుడు సృష్టి ఉన్నంత కాలం కవికి, కళకు, కళాకారునికి మరణం లేదు. పిరికితనం తప్ప మనల్ని వెనుకకు లాగేది ఇంకేదీ లేదు. మీరు మాట్లాడడానికి భయపడ్డరు. నేను బాజాబ్తా 7 సంవత్సరాలు వెయిట్ చేసి మరీ వార్నింగ్ ఇచ్చిన. నా చిన్న వార్నింగ్ లెటర్ నేను పంపించింది. నేను నిజంగా దాడిలో దిగుంటే ఎంతైనా విధ్వంసం చేసేటోడిని. కానీ నేను మీకు చెప్పేది ఏంటంటే అన్న, ప్రతిసారి కిషోర్ అన్నని బదనాం చేయడం కాదు, ప్రతిసారి కిషోర్ అన్నని బదనాం చేయడం కాదు, మనం కూడా ముందడుగేయాలి అంతే ధైర్యంగా. ఈరోజు నన్ను రమ్మని అన్న నన్ను ఏం ఫోర్స్ చేయలే. నాకు అన్న ఒక మెసేజ్ పెట్టిండు. నేను జలుబు చేసి పడుకున్నా, 4-5 రోజులు బయట తిరిగి వచ్చిన, 4-5 చోట్ల వాటర్ జలుబు అయింది పడుకున్నా. చూస్తే మెసేజ్ ఉన్నది. మెసేజ్ ఉంటే నేనే కాల్ చేసిన, అన్న ఇది ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, దీంట్లో టైం లేదన్న, మీరు వీడియో పెట్టారు కానీ దీంట్లో టైం లేదు అంటే, టైం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది తమ్మి, నువ్వు ఏ టైంకైనా రా అని చెప్పిండు. సరేనని నేను ఇవాళ వస్తా అన్న అని చెప్పిన. ఇవాళనే కాదు తమ్మి, నువ్వు రేపు కూడా రా అన్నాడు. రేపు కాదన్నా, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నా నీ ఎంత కంపల్సరీ ఉంటావు, ఉన్నావు, వస్తూనే ఉంటావు. కానీ నేను అంటున్నది ఏంటి అంటే, కిషోర్ అన్నకు ఒక ఆలోచన కలిగింది. కిషోర్ అన్నకు మనందరి కడుపు కాలిపోతుంది, మనందరి కంచంలో రాళ్ళు కొట్టబడ్డాయి, కొందరి జీవితాలు శిథిలమైపోయినాయని గుర్తించినాక ఆయన స్థాయిలో ఆయనకున్న శక్తిని ఉపయోగించి ఇక్కడ చేసిండు. దీన్ని ఇక్కడితోనే కిషోర్ అన్న దగ్గరనే డ్రాప్ చేయొద్దు ఎవరు. కిషోర్ అన్న మనందరిని ఇక్కడ పిలిచిండు. మనం అందరం జిల్లాల నుంచి వచ్చినాం కదా, మన జిల్లాలో కిషోర్ అన్నను పిలవండి మీరంతా. ఉమ్మడి 10 జిల్లాలకే కిషోర్ అన్నను పిలవండి, పెట్టండి, భయపడద్దు భయ. భయపడితే వెనకకు పోతారు, ముందడిగేస్తే ముందుకు పోతూనే ఉంటాం. దారి తనకు తానుగా ఓపెన్ అయితేనే ఉంటది. భయపడద్దు. ఎంతమందిని జాగృత పరిచినాం మనం, ఎన్నిసార్లు మనం వేదిక కోసం ఆకలికి దూపకు తట్టుకొని వేదికల దగ్గర పడుకొని పాటలు పాడిన ఉన్నారు. ఇక్కడ కృష్ణవర్మ అని ఒక తమ్ముడు అన్నెంబడి తిరిగేది, నాగరాజు అన్నెంబడి, అన్నెంబడి మహబూబ్ నగర్ తమ్ముడు యాక్సిడెంట్ చనిపోయిండు. ఎవరికన్నా ఈ రోజు ఆయన మీద స్పృహ ఉందా? ఎవరికైనా తెలుసా? కృష్ణవర్మ అనేటోడు తెలంగాణ వేదికకు నాగరాజు అన్నకు సగం బలాన్ని ఇచ్చిండు వేదికకు. ఆ తమ్ముడు చనిపోయిండు, ఎవరు రాలే. ఆ తమ్ముని గురించి ఇప్పటికి కూడా ఎవరు ఆలోచించలే. ఇంకా ఈ రోజు ప్రభుత్వంలో ఏదో మన అంజనకు, గూడ అంజనకు ఒక సత్కారం ప్రకటించారు. లిస్టు మొత్తంలో దాన్ని అప్రిషియేట్ చేయొచ్చు. గూడ అంజన్నకు చేయడం అనేది చాలా గొప్ప విషయం. గూడ అంజన్నకు ఆయన కుటుంబానికి ఆసరాన్ని ప్రకటించేందుకు చప్పట్లు కొట్టచ్చు మనం. ఎందుకంటే అంజన్న ఎంత చేయాలనో అంత చేసిండు. ఆయన 60 ఏళ్ళ వయసులో కూడా కిషోర్ అన్నతోని అన్న వికారాబాద్ సభ పట్టుకుపోయిన గుర్తుందా? ఫస్ట్ రాతి బొమ్మల్లో కొలువైన శివుడ పాట అక్కనే పాడించినాం, అదే వేదిక మీద పాడినా. అప్పుడు కిషోర్ అన్ననే ధూమ్ధామ్ ఇన్ఛార్జి నడిపిస్తున్నప్పుడు అన్న ఆ వేదికకు వచ్చినప్పుడు ఆయనకు కళ్ళు సరిగా కనబడతలేవు, కాళ్ళు సరిగా సపోర్ట్ చేయి. కానీ కిషోర్ అన్న పుడితొక్కటి సత్య రెండు పాట పాడతా అంటే ఆయన ఎగిరిండు వేదిక మీద. ఆ వయసులో కూడా ఆయనకున్న శక్తిని దారపోసిపోయిండు. ఆయనకి ఇవ్వడాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే. దయచేసి మీ అందరినీ చెప్తే వాటర్ ప్రాబ్లం కాదు.
మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటన్నా, ఈ ఉద్యమాన్ని ఇక్కడితోనే ఆపకండి, ఈ ఉద్యమాన్ని ఇక్కడితోనే ఆపకండి, దీన్ని జిల్లాల వారీగా విస్తరించండి. మీరు పిలిస్తే నేను కూడా మీ ఎక్కడికంటే అక్కడికి వస్తాను మన కోసం. నేను మళ్ళీ ఇంకోటి, ఏదో ఇక్కడ ఫేక్ కమిట్మెంట్స్ మైక్ ఉంటే మాట్లాడిపోయే బాపతు కాదు. నేను ఈ మైక్ ఉన్నా లేకున్నా నా మైండ్ ఒక్క తీరే పనిచేస్తుంది. నేను 100% కమిటెడ్గా మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా. కిషోర్ అన్న ఈరోజు ఇక్కడ పిలిచిండు, నెక్స్ట్ ఉమ్మడి 10 జిల్లాలలో తప్పకుండా మీటింగ్స్ అరేంజ్ చేయండి, నేను వస్తా. నాకు మాట్లాడాలని ఉంది, మీతో ఇంకొద్దిసేపు ఉండాలని ఉంది అని. నాకు ఈ గాలికి ఎక్స్పోజ్ అయితే ఇంకా కాఫ్ ఎక్కువ వస్తూ ఉంటుంది భయ్యా, నేను మాట్లాడలేను. వీలైతే రేపు ఇంక ఎక్కువ మాట్లాడడానికి ట్రై చేస్తా. అందరూ ఒకే మాట మీద ఉండండి. ఇప్పటికైనా గట్టిగా పోరాడదాం, గట్టిగా కలిసికట్టుగా రండి. కానీ ఏ రండాగానికి భయపడకండి. ఎవడు మీరు బాగా బాగా గుర్తుకు పెట్టుకోండి, దొర ఏందిరో అని పీకుడు ఏందిరో అన్నాం మనం. ఎప్పుడు ఇంత జ్ఞానం లేనప్పుడు ఇంత ఇమీడియట్గా నిర్బంధించే నిర్బంధాలు ఇప్పుడున్నట్టుగా లేవు. అప్పుడు పట్టుకోవాలంటే ఇంకొంచెం లేట్గా దొరుకుతాం మనం. అప్పుడు మనల్ని ఇక్కడ అనేది ఎక్కడో పోయి అడవులు ఉండగలిగేది, కానీ ఇప్పుడు ఎక్కడుంటే అక్కడ దుర్బినేసి ఇట్లా పట్టుకొని చంపేస్తారు. అయినా కూడా మనం ఒక చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించినాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేకించినాం, ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారిని వ్యతిరేకించినాం. నిర్విరామంగా 14 సంవత్సరాలు రోడ్డు మీద యుద్ధం చేసినాం. అందరికంటే మనం చాలా పెద్ద విప్లవకారులం, మనం చాలా పెద్ద స్ఫూర్తిని అందించిన వాళ్ళం. చాలా మంది ఏం చెప్తారంటే కళాకారుల లోపల ఐక్యత ఉండదు అంటారు. చాలా మంది ఇది పొలిటీషియన్స్ మాట్లాడతారు, మామూలు వాళ్ళు మాట్లాడతారు. మీరు ఏ రంగంలోనైనా తీసుకోండి ఐక్యత ఉండదు, కానీ కళాకారుల లోపల ఐక్యత ఉంటుంది. ఇదే సభ ఈ రోజు ఇక్కడికి వచ్చిన కళాకారులని మనుషుల కింద జమగడితే ఈ మనుషులు రావడానికి ఒక పొలిటికల్ లీడర్ అయితే మాక్సిమం ₹1 కోటి ఖర్చు చేయాలి. బీరు, బిర్యానీ, వెహికల్, అనుచరులు, మంచి ముచ్చట్లు, ముంచే ముచ్చట్లు, వెన్నుపోట్లు, పాటలు చాలా ఉంటాయి దాంట్లో. కానీ ఇక్కడ నేర్నాల కిషోర్ అనే ఒక నమ్మకం, ఒకటే పిలుపు. ఏం పెట్టుబడి పెట్టినాం మనం? మనకున్న యూనిటీ ఇంకెవరికైనా ఉందా? ఈ యూనిటీని ఎప్పటికప్పుడు ప్రకటిస్తూనే ఉండండి అని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. రమేష్ మామ, మీరు ఎందుకో ఇన్కంప్లీట్ గా మాట్లాడి కనిపించింది నాకు. నాకెందుకు కన్ను కొడుతున్నా? నేను అమ్మాయినా ఇట్లా? నేనేమన్నా అత్తనా? కాదు కదా. తూర్పు దిక్కున మోదుగు మొక్క అన్న వద్దు, మీ సాయం వాయిద్యాన్ని అందించలేదు ప్లీజ్. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, శక్తుల్ని గన్నావు, ఉయ్యాలలు పావు జంపాలలు పావు, ఉద్యమాల ఉగ్గు బువ్వని పెట్టావు,
ఉద్యమాల ఉగ్గు బువ్వల్ని పెట్టావు.
ఎండిన ఆకుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు తల్లి.
నా పల్లె నేల నీకున్నది చరిత్రశాల, తల్లి నా వెలిశాల, నా వెలిశాల, నీకున్నది చరిత్రశాల.
తల్లి నా వెలిశాల.
పడమటి కొండల్లో వారేటి పొద్దులు వేలెత్తి చూపావు ఉదయించమన్నావు.
వేలెత్తి చూపావు ఉదయించమన్నావు, వేలెత్తి చూపావు ఉదయించమన్నావు.
అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు.
న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు,
దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైన చాలు నిమ్మన్నావు. తల్లి నా వెలిశాల, పచ్చని పైరుల్లో వెచ్చని నెత్తురు చిందిన నీ కంట్లో కన్నీళ్లు దాచావు. అడియాకి కోనట్టి మరకల్లి చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు. తెలుసుకోమన్నావు, తెలుసుకోమన్నావు, పేదోళ్ళ రాజ్యాన్ని స్థాపించమన్నావు. తల్లి నా వెలిశాల, దేశాన్ని కాపాడే సైనిక బిడ్డల నడుము లేక బార్డర్కు వంపావు. అరచేత పెంచావు, ఆయుధాన్ని ఇచ్చావు, సరిహద్దు సేవల్లో సాగిపోమన్నావు. శత్రువులకే తల వంచకన్నావు, కన్నన్ను కుర్తల బంధులే కన్నావు. తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల. నల్లని రేగండ్ల ఎర్రని మల్లెలు నిన్ను పోసుకున్న నేల, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల. Thank you, ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొకసారి గుర్తు చేస్తాను అన్న, గుర్తుపెట్టుకోండి బాగా. మనం ప్రశ్నించడంలో వెనకడుగు వెయ్యరాదు, వెయ్యరాదు, వెయ్యొద్దు. మనకేం వ్యాపారాలు లేవు, మనం అదాని అంబానీ కొడుకులం కాదు, మనం రాష్ట్రంలో వాటా అడుగుతలేము, దేశంలో పరిపాలన అడుగుతలేము. మన శ్రమకు తగ్గ ఫలితాన్ని అడుగుతున్నాం. శ్రమకు తగ్గ ఫలితాన్ని అడగమని రైతుకు చెప్పినాం, కూలీకి చెప్పినాం, కార్మికునికి చెప్పినాం, ప్రజలకు చెప్పినాం. మన కోసం మనం కూడా అంతే నిజాయితీగా చెప్పుకొని నిలబడాలని కోరుకుంటూ ఈరోజు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో గూడ అంజయ్య గారితో పాటు ఇంకా కొంతమందికి రావాల్సింది ఉండే రాలేదు. దీని మీద కూడా అందరూ ఆలోచించాలి. Thank you అన్న.
మాటతో పాటతో దగాపడ్డ కళాకారులకు గుండె ధైర్యాన్ని ఇచ్చిన మిట్టపల్లి సురేందర్కు ధన్యవాదాలు.